ఐదేళ్లుగా తాము ఎక్కడా పెట్టుబడులు పెట్టలేదని టాలీవుడ్ నిర్మాత దిల్ రాజు అన్నారు. గత 4 రోజులుగా జరిగిన IT సోదాలపై ఆయన వివరణ ఇచ్చారు. వ్యాపార రంగంలో ఉన్న వారిపై ఇలాంటి దాడులు సాధారణమని చెప్పారు. IT అధికారులు అడిగిన వివరాలన్నీ ఇచ్చామని దిల్ రాజు అన్నారు. సినిమాకు సంబంధించిన వివరాలు అడిగినట్లు తెలిపారు. 2008లో ఒకసారి ఆదాయపు పన్ను శాఖ దాడులు చేసిందని గుర్తు చేశారు. దాదాపు 16 ఏళ్ల తర్వాత ఇప్పుడు తమ ఇల్లు, కార్యాలయాలపై ఈ దాడులు జరిగాయన్న దిల్ రాజు మధ్యలో 3 సార్లు సర్వేలు చేసి అకౌంట్ బుక్స్ చెక్ చేశారని చెప్పారు. తాము ఇచ్చిన పత్రాలన్నీ IT అధికారులు తనిఖీ చేశారని చెప్పారు. తప్పుడు వార్తలు రాయొద్దని సోషల్ మీడియాను దిల్ రాజు కోరారు.
సో మా హౌజెస్లో జరిగిందా కానీ ఆఫీస్లో జరిగిన దాంట్లో కానీ చాలా రిపీటెడ్గా వేసిన కొన్ని ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇంత డబ్బు దొరికింది, ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి, అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు. ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు. నా దగ్గర ఒక 5 lakhs, మా శిరీష్ గారి దగ్గర ఒక 4.5 lakhs, అలాగే మా డాటర్ ఇంట్లో 6 lakhs, ఆఫీస్లో 2.5 lakhs, మొత్తం బిలో 20 lakhs. మా అందరి దగ్గర కలిపి బిలో 20 lakhs ఉంది. అలా ప్రతి ఒక్కటి ఇట్లా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఏమేం చూశారనేది ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసిస్తారు. సో క్యాష్ రూపంలో అది
3 రోజులు జరిగితే మీ మీద నాలుగో రోజు కూడా కంప్లైంట్.
నాలుగో రోజు నాది కాదు కదా, మైత్రిలో జరిగింది, అభిషేక్ మీద జరిగింది, ఇలా అందరి మీద. ఇది ఇండస్ట్రీకి సంబంధించి ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రాసెస్, ఇదేమి ఇల్లీగల్ కాదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి ఒక్కరికి, మీరు కూడా టీడీఎస్లు కడతారుగా, ఎందుకు కడతారు?
అంటే దిల్ రాజు కాంగ్రెస్ గవర్నమెంట్లో.
అస్సలు తప్పు. ఇవే అంటున్నా, రాంగ్ న్యూస్లు మీ ఇష్టంకి వచ్చినాయి అనేసుకొని వేయడం ఎందుకు? అభిషేక్ అగర్వాల్ కూడా ఉన్నాడుగా, మైత్రి కూడా ఉందిగా, వాళ్ళకు ఉన్న దాని మీద 18 years అయింది మా మీద సెర్చ్ జరిగి 18 years, ఏమో 2 years కాలే 3 years కాలే, అంటే ఆఫ్టర్ 18 years this వాళ్ళు ప్రొసీజర్, ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్లోనే జరిగింది, ఎక్కడ ఏమీ లేదు. అనవసరమైన ఎక్కువ మీరు ఊహించేసుకొని హైలైట్లు చేయదు. ఓకే, మా హౌజెస్లో జరిగిందా కానీ ఆఫీస్లో జరిగిన దాంట్లో కానీ చాలా రిపీటెడ్గా వేసిన కొన్ని ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇంత డబ్బు దొరికింది, ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి, అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు. ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు. నా దగ్గర ఒక 5 lakhs, మా శిరీష్ గారి దగ్గర ఒక 4.5 lakhs, అలాగే మా డాటర్ ఇంట్లో 6 lakhs, ఆఫీస్లో 2.5 lakhs, మొత్తం.